హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ pm కిసాన్కి సంబంధించి ఒక ముఖ్యమైన ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అయితే ఈ అప్డేట్లో ఈ pm కిసాన్కి సంబంధించి పద్దెనిమిదవ విడత డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా వివరంగా అయితే తెలుసుకుందాము. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం pm కిసాన్కి సంబంధించి ప్రతి రైతుకి వారి వారి పెట్టుబడుల సహాయానికి అందజేసేందుకు మూడు విడతలుగా అందిస్తుంది. మొదటి విడత రెండు వేలు, రెండవ విడత రెండు వేలు, మూడవ విడత మూడు వేలు. కేంద్ర ప్రభుత్వం మొత్తంగా ఏడు వేల రైతుల ఖాతాలో వేయనుంది. ఈ విడత ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రైతులకు అందజేస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఇది ప్రారంభించారు. ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడవ విడతల డబ్బు విడుదల చేసింది. ఇది పద్దెనిమిదవ విడత. ఎవరైతే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటారో వారికి ఈ డబ్బులు అనేది పడవు. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇకపోతే సబ్సిడీ కింద ఎరువులు, విత్తనాలు కొనుగోలు చేసేందుకు ఈ క్రాప్ చేసుకున్న వారికి ఇది సబ్సిడీ కింద అయితే డబ్బులు అనేది కొంతవరకు అయితే ఇస్తారు. పంట నష్టపోయిన వారికి ఇది సబ్సిడీ కింద డబ్బులు అనేది కూడా ఇస్తారు. తర్వాత చూసుకుంటే ఎంపీసీఐ లింక్ అనేది మీ ఆధార్కి అనేది మీరైతే లింక్ అయితే చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. గత ప్రభుత్వంలో రైతులందరికీ పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఇస్తున్నారు. రైతులకి అందరికీ కూడా ఇది అన్నదాత సుఖీభవ కింద ప్రతి సంవత్సరం అందించేవారు. ఈ పదమూడు వేల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది మొత్తంగా చూసుకుంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు గత ప్రభుత్వంలో ప్రతి రైతుకి కూడా అందించేది. కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం అనేది వచ్చింది కాబట్టి ఇరవై వేల రూపాయలు అనేది అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. దీనికి మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి ఇవ్వనున్నారు. వరకు చూసుకుంటే మనకు pm కిసాన్కి కేంద్ర ప్రభుత్వము ఆరు వేలు ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ ఇది రెండు వేల రూపాయలు పెంచి మొత్తంగా ఎనిమిది వేల రూపాయలు అనేది చేయడం అయితే జరుగుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. pm కిసాన్కి సంబంధించి రైతులందరికీ రై రాష్ట్ర ప్రభుత్వం నుండి మూడు విడతలు కాదు నాలుగు విడతలు అయితే చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు అనేది రెండు విడతలుగా ఇస్తున్నారు. మొదటిసారిగా ఏడు వేలు, ఇంకొకసారి ఏడు వేలు అలా అయితే ఇవ్వనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేలు, మొత్తంగా ఇరవై రెండు వేలు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంది, ఎలా అప్లై చేసుకోవాలని చూసుకుంటే మీకు కావాల్సింది మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ బ్యాంక్ బుక్, మీ ఫోన్ నెంబర్ అనేది మీ బ్యాంక్ బుక్కి లింక్ అయితే ఉండాలి. దీనికి సంబంధించి మీకు సచివాలయ శాఖ సిబ్బంది వారు వచ్చి మీకు ఇది అప్లై అయితే చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఈ pm కిసాన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటున్నారో వారికి ఈ అక్టోబర్ ఐదవ తారీఖు నుండి అయితే మీకైతే డబ్బులు అనేది మీ వేరే అయితే ఈ pm kisan కి సంబంధించి రైతులు ఎవరైతే ఉన్నారో ఈ అక్టోబర్ ఐదో తారీఖు నుండి మీరు మీ అకౌంట్లో అయితే మీ డబ్బులు అనేది మీకైతే చేరతాయి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేను తెలియజేస్తూనే ఉంటాను. ఆ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.